సీను అని మేము ప్రేమగా పిలుచుకుంటే పాలమూరు జిల్లా అంతా పేపర్ సీననగా సుపరిచితుడైన మీ అందరికీ సోదరుల్లాగా, మీకు కూడా కుటుంబ సభ్యుల్లాగా వ్యవహరిస్తున్న మా శ్రీనివాస్కి, మరోవైపు ఈ జిల్లా కార్యదర్శి బాధ్యతల్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు రామాంజనేయులు గారికి, దాదాపు మూడున్నర దశాబ్దాలుగా వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంతో అలాగే పాలమూరు జిల్లాతో అత్యంత సంబంధమై జిల్లా వాసిగా పోరాడుతున్నటువంటి మిత్రులు విజయరాజు గారికి, నా తమ్ముడే, తమ్ముడు లాగా నా తమ్ముడులాగానే ఉంటూ ప్రతి దాదాపు 7 దశాబ్దాలుగా నా మార్గదర్శకంలో ముందుకెళ్తున్నటువంటి తమ్ముడు అహ్మద్కు, అలాగే ఇక్కడ ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా బాధ్యతల్లో ఉన్నటువంటి శేఖర్ గౌడ్ గారికి, మిత్రుడు నాతో కలిసి వర్కింగ్ జర్నలిస్ట్ ఉద్యమంలో ఏళ్ల తరబడి పాలు పంచుకొని నేల కొరిగిన కామ్రేడ్ హనుమంతన్న కుమారుడు సాగర్కు, మిగతా మిత్రులకి, ముజిపైకి, వేదికకి మీద ఉన్న మిగతా మిత్రులకు, అలాగే పాలమూరు జిల్లా, ప్రస్తుత mahabubnagar జిల్లా ఆయా ప్రాంతాల నుండి మట్టి వాసన మోసుకొచ్చిన కలం కార్మిక ఉద్యమకారులకి నేను ఉద్యమాభివందనాలు తెలుపుతున్నాను. పాలమూరు జిల్లాతో ఒక వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమ సంబంధాలు నాకు లేవు. వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమ సంబంధాలు అనేది రెండవ మ్యాటరే నాకు ఇక్కడ పాలమూరు జిల్లా సంబంధాలకి నాకు దాదాపు 35 ఏళ్ళు వెనక్కి వెళ్తే ప్రజా ఉద్యమాలు ఉవ్వెత్తున రేస్తున్న రోజుల్లో పాలమూరు జిల్లాకి మెతుకుసీమ జిల్లా మధ్యన ఒక పరస్పర అవగాహన ఉండేది. ఆ మెతుకుసీమ మెదక్ జిల్లా బిడ్డగా, ఆ మెదక్ జిల్లా మట్టి వాసనలో పుట్టిన నేను పాలమూరులో జిల్లాలో జరిగిన ఎన్నో ప్రజా ఉద్యమాల్లో భాగస్వామ్యమైనటువంటి అనుభవం కూడా నాకు ఉంది. అది ఇవాళ వర్కింగ్ సభలో ఇవాళ మొదటిసారి చెప్తున్నాను.
మెదక్ జిల్లా అనే పేరు ఎందుకు వచ్చింది? మెతుకు కోసం అల్లడిల్లిపోయి తల్లడిల్లిపోయినటువంటి చరిత్ర మెదక్ జిల్లా ప్రజలకు ఉంది. అది మెతుకు సీమ, మెతుకు జిల్లా పేరు ముందుగా. అంటే మెతుకు మెతుకు కోసం ఎన్నో ఇబ్బందులు పడి కడుపు చేత పట్టుకొని ముంబై బాట పట్టి లేక షోలాపూర్ బాట పట్టి ఇంకా ఇతరత్ర ప్రాంతాలకు తరలి వెళ్ళినటువంటి ఒక కరువుతో అల్లాడినటువంటి చరిత్ర ఆ రోజుల్లో మెదక్ జిల్లాకు ఉండేది, మెతుకు సీమ. అందుకే ఆ రోజుల్లోనే గుక్కెడు బువ్వ కోసం తల్లాడిపోయి పాలమూరు కూలీలుగా మారి, అడ్డా కూలీలుగా మారి కడుపు చేత పట్టుకున్న చరిత్ర పాలమూరుకు ఉంది. అంటే ఈ రెండు జిల్లాల్లో ఏర్పడ్డ కరువు కాటకాలు, ఆ ఆకలితో అలమటించిపోయినటువంటి సంఘర్షణలు, జీవితాలు ఈ రెండు జిల్లాలకు ఉండే. ఆ రెండు జిల్లాల మనస్సులు అతుక్కున్నాయి మెదక్ జిల్లా, పాలమూరు జిల్లాకు సంబంధించి. అప్పటి నుండి 35 ఏళ్ల క్రితం నుండి ఇక్కడ జరిగినటువంటి పురుషోత్తం గారు ఉన్నప్పుడు కావచ్చు, రాఘవాచారి గారు కావచ్చు, వీళ్ళందరి సమక్షంలో ఎన్నో ఉద్యమాల్లో, ఎన్నో ధర్నాల్లో, ఇక్కడ జరిగిన ఆందోళనల్లో నేను ఇక్కడ భాగస్వామి అయ్యాను. అట్లాగే పాలమూరు జిల్లాకు సంఘీభావంగా, పాలమూరు జిల్లాకు మద్దతుగా hyderabad లో జరిగిన ఎన్నో ప్రజా ఉద్యమాల్లో నేను భాగస్వామి అయ్యాను. పాలమూరు జిల్లా ఆకలి కేకల మీద జరిగిన నిజ నిర్ధారణ కమిటీ విచారణలో ఆ కమిటీ సభ్యుడిగా పాలమూరు పల్లెల్లో కూడా నేను తిరిగాను. అందుకే ఈ జిల్లాకు అప్పటి నుండి మొదలైనటువంటి నా ప్రేమ, అనుబంధం ఇక వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో మరింత దగ్గర చేసింది, మరింత నన్ను పటిష్టం చేసింది ఈ జిల్లాతో. ఎప్పుడు కూడా నాకు ఈ జిల్లా మీద ఒక ప్రేమ, ఒక ఆదర అభిమానాలు ఉంటాయి. ఎందుకంటే నా మైండ్లో మొత్తం ఆ 35 ఏళ్ల జీవితాలు నా కళ్ళ ముందు తిరుగుతుంటాయి. నా మైండ్లో ఈ చరిత్ర అంతా ఎప్పుడు నాతో నెమరేసుకుంటూనే ఉంటా, సమీక్షించుకుంటూనే ఉంటా. అలాంటి పాలమూరు జిల్లాలో, ఉమ్మడి రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమానికి పుట్టిన గడ్డ లాంటి పేరు పాలమూరు జిల్లాకు ఉంది. అది కూడా నేను ఒక జర్నలిస్ట్ ఉద్యమ నాయకుడిగా కూడా చెప్తున్నా. హనుమంత్ రెడ్డి గారు కావచ్చు, మన అట్లాగే రఘురామ్ సార్ కావచ్చు, పేపర్ శ్రీనివాస్ కావచ్చు, ఇవాళ మన మిత్రులు దత్తు రామానుజం కావచ్చు, వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమం కోసం అహర్నిశలు తప్పించి, సరే ఇవాళ జిల్లా భౌగోళికంగా చిన్నగైంది, కానీ ఉమ్మడి జిల్లా ఎంత పెద్దదంటే రాష్ట్రంలో అతిపెద్ద జిల్లాలో ఉమ్మడి mahabubnagar జిల్లా ఒకటిగా ఉండేది.
ఆ ఉమ్మడి జిల్లా మొత్తంలో రాత్రింబవళ్ళు వాళ్ళ కోసం నిలబడి కలం కార్మికుల క్షేమం కోసం, అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళకిచ్చే సెల్ ఫోన్లు లేకున్నా ట్రంక్ బుకింగ్ల ద్వారా, ఏది మన టైం బాక్స్ల ద్వారా కూడా సేవలు అందించినటువంటి చరిత్ర మన ఇక్కడ వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో ఉంది. టైం బాక్స్లో నిలబడి ట్రంక్ బుకింగ్ చేసుకొని మాట్లాడుకున్నారు. అట్లా ఇక్కడ నిర్మాణం అయింది. ఆ నిర్మాణంలో భాగంగా యూనియన్కి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇట్లాంటి పాలమూరు జిల్లా కూడా అన్ని జిల్లాలు నిలబడ్డట్టు పాలమూరు జిల్లా కూడా వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఇక్కడ రాష్ట్ర నాయకత్వం దాదాపు 30 ఏళ్ల నుండి 35 ఏళ్ళ నుండి రాష్ట్ర బాధ్యతలు కూడా ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ఉన్నారు. కనుక ఆ పూర్వవైభవం కోసం మళ్ళీ ఇలాంటి సభల ద్వారా ప్రయత్నం జరగాల్సిందే, ఆ పూర్వవైభవం రావాల్సిందే. మళ్ళీ రాష్ట్రంలో ఆదర్శ జిల్లాగా దీనికి పేరు గడించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ జిల్లాతో అనుబంధం ఉన్న నేను కూడా కోరుకుంటున్నాను. ఈ ద్వారా మిత్రులను, ఇంతకుముందు మన మిత్రులు విజయరాజ్ చెప్పిండ్రు, ఏమన్నారు, ఇది మంచి రోజులు మనకు అని. నిజంగా చెప్పాలంటే మంచి రోజులు మన సంఘానికి కాదు. ఎందుకు? మన సంఘానికి ఎప్పుడూ మంచి రోజులే. కానీ ఇవాళ మొత్తం telangana లో ఉన్న యావత్తు జర్నలిస్టులకు మంచి రోజులు. మన సంఘానికి ఎవ్వరు ఎలాంటి ఆటంకాలు చేసి, ఎవ్వరు ఎన్ని కోతి మూకలు వచ్చినా, అల్లరి మూకలు వచ్చినా ఎవ్వరు ఏమి చేయలేకపోయినరు. వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళ జేబులో ఉన్నాయని, అధికారం మాదే అని మేము చెబితేనే అక్రిడేషన్లు ఇస్తారు, మేము చిట్టి రాస్తేనే ఇళ్ల స్థలాలు వస్తాయి, హెల్త్ కార్డు రావాలన్నా మేము చెప్పాల్సిందే, మా సభ్యత్వం తీసుకోవాల్సిందే అని బెదిరించిన, బ్లాక్ మెయిల్ కు పాల్పడిన ఈ రాష్ట్ర జర్నలిస్టులు తలొంచలేదు వాళ్ళకి. వాళ్ళు మాకు ఆ సౌకర్యాలు లేకున్నా పర్వాలేదు, మా కోసం నిరంతరం ఆలోచించే మా సంఘమే మాకు కావాలని చెప్పి అప్పుడు వాళ్ళ అధికారం మాతో ఉన్నారని మనతో నిలబడ్డారు. అతిపెద్ద దేశంలో అతిపెద్ద రాష్ట్రంగా జర్నలిస్టులకు, అత్యధిక జర్నలిస్టులకు ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థగా మన సంఘం వాళ్ళ అధికారంలో ఉన్న మనమే నిలబడగలిగాం. కనుక మనకు ఎప్పుడు మనకు మంచి రోజులే. కానీ వాళ్ళు బ్లాక్ మెయిల్తో కొన్ని చర్యలు చేసి జర్నలిస్టుల కడుపు కొట్టే చర్యలు చేసిండ్రే, వాటికి అవన్నీ వాళ్ళ వ్యూహాలు ప్రతి అన్ని పోయి ఇప్పుడు జర్నలిస్ట్ మొత్తం యావత్తు telangana సమాజ జర్నలిస్టులకు న్యాయం జరగబోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా మంచి రోజులే అని చెప్పి నేను చెప్తున్నాను. వాళ్ళలాగా మా సంఘంలో సభ్యులు ఉంటేనే మేము ఇస్తాం పథకాలు, మా సంఘంలో తిరగాల్సిందే, వాళ్ళకే వర్తిస్తాయి అనే ఒక నీచ సంస్కృతికి మనం పాల్పడము. ఇది ఒక 60 ఏళ్ల చరిత్ర ఉంది. 60 ఏళ్లలో ఎన్నో ప్రకంపనలు, వరదలు, ఎంతో ప్రభుత్వాలు, ఎంతో మంది ముఖ్యమంత్రులు అన్ని చూసి వచ్చిన వాళ్ళ మన సంఘం అన్ని చూసి వచ్చింది. కొత్త బిచ్చగానికి తొందర ఎక్కువ కనుక వాళ్ళ తొందర ఎక్కువ ఉండే కనుక ఆ కొత్త బిచ్చగాని తనమే వాళ్ళ కోపం వచ్చింది, మీ కోపం వచ్చింది. అందుకే ఎప్పుడు ప్రభుత్వాలకు అనుబంధంగా ప్రభుత్వాలు మా జేబులో ఉంటాయని విర్రవీగే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకు ఎప్పటికైనా ఇలాంటి అవమానము అలాగే పతనం తప్పదు. ఇప్పుడు పడ్డారంటే మళ్ళీ లేవరు, అది కూడా చెప్తున్నా. ఇప్పుడు పడ్డారు కదా మళ్ళీ నిర్మాణం అవుతారంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ చరిత్ర సమాప్తమే. ఇక telangana రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్ట్ ఉద్యమంలో అలాంటి బ్యానర్లు కనిపించబోవు. ఉండే 5-6 విజిటింగ్ కార్డుల కోసము, నెట్రేట్ల కోసం పెట్టుకొని తిరగడానికి కనిపిస్తారు. కానీ ఇలా ఈ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినా ఒక సైన్యము, మేము పనిచేస్తామనేటువంటి ఒక కసితో, ఒక ఉత్సాహంతో ఉన్నటువంటి ఉద్యమకారులు ఒకే ఒక సంఘం, ఈ సంఘంలోనే మిగిలిపోయినరు, ఉంటారు కూడా. అది అధికారంతో సంబంధం లేదు, పార్టీతో సంబంధం లేదు. మనకి మన పార్టీ జెండా, ఎజెండా అన్నీ జర్నలిస్టుల హక్కులు, జర్నలిస్టుల సంక్షేమం, అదే లక్ష్యం, అదే ఎజెండా కనుక మనం ఎప్పుడు నిలబడతాం. మన చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటుంది, మన చెట్టు ఎండిపోయే చెట్టు కాదు. కనుక ఇవాళ అధికారం వచ్చింది, ఇవాళ మన మంచితనాన్ని, మన సంఘానికి ఉన్నటువంటి ఒక చిత్తశుద్ధిని, అంకిత భావాన్ని ఇవాళ ప్రభుత్వం గమనించింది. ప్రభుత్వం గమనించి మీలాంటి నిష్పక్షపాతంగా జర్నలిస్టుల కోసం పోరాడుతున్న మీలాంటి వాళ్ళే మాకు కావాలి. మేము ఎన్నికల్లో అదే లక్ష్యంతో మేము ముందుకు వచ్చినాం కనుక మీలాంటి వాళ్ళ సహకారంతో, మీలాంటి వాళ్ళ భాగస్వామ్యంతో మేము ఖచ్చితంగా జర్నలిస్టులకు మేలు చేస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గానే చెప్తున్నారు. మన ఆధ్వర్యంలో కార్యక్రమాలు తీసుకెళ్ళడానికి ఆయన ఆలోచించుకున్న విషయాన్ని కూడా నేను గర్వంగా ఇక్కడ చెప్తున్నాను. అంత మనం రెస్పెక్ట్ ఇవ్వడానికి మేము కాంగ్రెస్ జెండా పట్టి తిరిగో కాంగ్రెస్ కోసం కాదు, అక్కడ నిష్పక్షపాతంగా ఉండి ఈ 10 ఏళ్ళు రాష్ట్రంలో జర్నలిస్టులు పడ్డటువంటి పాట్లు, జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, జర్నలిస్టులు కార్చిన కన్నీళ్ళని వాళ్ళు గమనించారు. ఇప్పుడు నా అధికారంలో ఉన్న ప్రభుత్వం గమనించింది ఓ ప్రతిపక్ష హోదా. అప్పుడు ఆ కన్నీళ్లు తూడవడానికి, జర్నలిస్టులను కష్టాల నుండి బయటకు తేవడానికి telangana రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం చేసిన కృషి, పోరాటం, త్యాగాలని ఇప్పుడున్న వాళ్ళు గమనించారు. రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఆ ప్రభుత్వం గమనించింది. అందుకే ఈ సంఘానికి ఒక చరిత్ర ఉంది, ఈ సంఘంలో పనిచేసే ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉంది, నిష్పక్షపాతంగా పనిచేసే సేవలు అందించే ఒక ధోరణి వీళ్ళ దగ్గర ఉంటుందని చెప్పి ఇవాళ మనల్ని ఆదరించినందుకు నేను ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు చెప్తున్నా. మమ్మల్ని ఆ విషయంలో గుర్తించినందుకు.
మేము వెళ్ళి అడగలే ఇది కావాలో అది కావాలో అని మాకు ఉండదు. ఎప్పుడూ మనం జర్నలిస్టుల పక్షపాతిగానే ఉంటాం. ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి మనతో ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా ఎప్పుడు కూడా మన వైఖరి ఏంటంటే మన సంఘంది ప్రభుత్వాలు మనతో కలుస్తున్నాయి, ప్రభుత్వాలు మనల్ని ఆదరిస్తున్నాయి అని చెప్పి మనం చట్టా పట్టాలు వేసుకుంటా తిరగాం. అలాగని ప్రభుత్వాలు దూరంగా ఉన్నాయి మనకు ఏం చేస్తలేరు కానీ ఉద్దేశపూర్వకంగా రాళ్ళేయడము, ఉద్దేశపూర్వకంగా కక్ష పెట్టుకొని మనం అది చెయ్యం. మనది ఒకటే లక్ష్యం, ఒకటే మాట, ఒకటే వైఖరి, ఒకటే. మాకు మేలు చేసే వాళ్ళే మా వాళ్ళు, మాకు కీడు చేసే వాళ్ళకి మేము ఎప్పుడు కూడా వాళ్ళు ఆదరించమనేది మన లక్ష్యం. కనుక ఇప్పుడు డెఫినెట్గా ఈ 10 ఏళ్లలో మాయా మాటలతో మభ్యపెట్టి మనం ఏదో స్వర్గం చూపించి లాస్ట్కు స్వర్గం చూపించి ఒక చేతితో ఇటు చేతితో చుక్కలు చూపించి అవి రెండు చూసిన 10 ఏళ్లలో మనం. కనుక ఆ రోజులు ఆ అనుభవించిన కష్టాలు కనీసం ఇప్పుడైనా తొలగాలని చెప్పి మన సంఘం పూర్తి స్థాయిలో నివేదికలు తయారు చేసింది. ఆ నివేదికల కసరత్తు చాలా సుదీర్ఘంగా జరిగింది. అందులో ప్రధానంగా మొదటి నుండి మన 10 ఏళ్ల నుండి 3 సౌకర్యాలకు చాలా ఇబ్బందుల్లో దూరంగా ఉన్నాం. పూర్తిగా ఆశించిన స్థాయిలో మనకు గూడు సౌకర్యం అందలేకపోయింది. పూర్తిగా ఇట్లా నమ్మించి ఇట్లా వాసన చూయించి మళ్ళీ ఆ వాసన నుండి మనం దూరం చేసినటువంటి హెల్త్ కార్డులు, ఆరోగ్య సమస్యల్ని మనం దూరం అయిపోయినాం. హెల్త్ కార్డులు, ఇంటి స్థలాలు, విద్యకు సంబంధించి ఈ 3 అంశాల మీద మన సంఘం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ఆ 10 ఏళ్లలో పోరాడిన అనుభవాలు ఇంకా మన మైండ్లోనే ఉన్నాయి. అట్లాగే కొత్త ప్రభుత్వానికి ఎలాంటి నివేదికలు ఇవ్వాలో ఈ రెండింటిని మనం కంపేర్ చేసుకుంటూ గత గవర్నమెంట్ ఇప్పటికీ మనము నివేదికలు కూడా సిద్ధం చేశాం. ఖచ్చితంగా మన దురదృష్టవశాత్తు ఏంటంటే ఇప్పటికే ఒక ఫలితం, ఒక మార్పు అనేది చూపిస్తామని మనం రంగం సిద్ధం చేసి మనం ఆలోచిస్తున్న క్రమంలోనే ఒక ఎన్నికల నోటిఫికేషన్ ఒక పిడుగు రూపంలో మనకు పడ్డది. ఆ ఎన్నికల నోటిఫికేషన్ చేయంగా ఒక 3-4 నెలలు మన కార్యకలాపాలు అలాగే మనం చేయాల్సిన పనులకు కొంత బ్రేక్ పడింది. ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను మీతో కోరుతున్నా మిత్రులారా. చైర్మన్ గా ఎన్నికైన నియామకమైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు చాలా మీకు తెలుసు, వారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో ఆయన కావచ్చు, అట్లాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో దేవులపల్లి అమర్ గారు కావచ్చు, వీళ్ళు ఒక అంకిత భావం చిత్తశుద్ధితో జర్నలిస్టులు అదొక ప్రభుత్వ పదవిలో ఉన్నా, ప్రభుత్వం అన్ని సౌకర్యాలు పదవి ఇచ్చినా ఎప్పుడు వాళ్ళు పూర్తిగా దాటి వాళ్ళు తప్పుకొని తిరిగినటువంటి వ్యక్తిత్వాలు వాళ్ళవి కావు. ఎప్పుడు వాళ్ళు ఏ పదవులు ఉన్నా జర్నలిస్టుల పక్షపాతిగానే ఉంటారు. జర్నలిస్ట్ యూనియన్ నాయకులుగానే వాళ్ళ స్వభావం ఉంటుంది. ఆ మైండ్ అంతా వర్కింగ్ జర్నలిస్ట్ ఉద్యమ నాయకులుగానే వాళ్ళకు ఉంటుంది. డెఫినెట్గా శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారు మీరు గమనించి ఉంటారు, ఈ మధ్యన మన బషీర్బాగ్ ఆఫీస్కి ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించి ఒక దాదాపు మనం ఒక గంట ఇంటి స్థలాల విషయంలో సహకరిస్తుంది మన సంఘం. నా రిక్వెస్ట్ జిల్లా కమిటీకి వెంటనే మీరు రేపే ఒక మీడియా అకాడమీ చైర్మన్ గారి పేరు మీద మీరు వెంటనే ఇక్కడ ఏం జరిగింది ఇళ్ల స్థలాది, అసలు ఏం చేయాల్సి ఉంది మనం అని చెప్పి మీరు వెంటనే డీటెయిల్గా ఒక రిపోర్ట్ని రేపు మీరు బషీర్బాగ్ కార్యాలయానికి తరలి పంపించే ఏర్పాట్లు చేయాలని నేను కోరుతున్నాం. ఎందుకని ఈ మాట మీకు ఎందుకు చెప్తుందంటే జిల్లాలలో ఏమేమి ఉన్నాయి సమస్యలు, ఏ జిల్లాలలో ఏమున్నాయని చెప్పి ఈ మధ్యన మంత్రి సమాచార రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనతో సమావేశమయ్యారు. మీడియా అధికారి శ్రీనివాసరెడ్డి గారితో మాతో వారు ఒకటే అంటారు, జిల్లాలలో మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏందో అవన్నీ మీరు బై పేపర్ మీద తెప్పిస్తే అవన్నీ మనం రివ్యూ చేసినప్పుడు వాటిని రివ్యూలో ఇవన్నీ పరిశీలిద్దామని చెప్పి అన్నారు. కనుక మీరు లిఖిత పూర్వకంగా ఈ జిల్లా కమిటీకి అదొక ప్రపోజల్ పంపించాలని చెప్పి కూడా నేను మీతో కోరుతున్నాను మిత్రులారా. ఇక రెండవది, ఫస్ట్ దృష్టి దాని మీద. రెండవ దృష్టి పాలమూరు mahabubnagar కేంద్రంగా ఉన్న ప్రెస్ క్లబ్ పై మళ్ళీ పూర్వవైపు తెస్తాం, జెండా ఎగరేస్తాం మన సంఘం అని చెప్పి కూడా చెప్తున్నాం. మొన్నటి దాకా అధికార దుర్వినియోగం చేసి ఎవరెవరినో కోతి ముక్కల్ని ఏరి మేము రాళ్ళు మోసి మేము పునాదులు వేసి మేము ఇటుకలు పేర్చి కట్టినటువంటి భవనం మీద ఆధిపత్యం చేద్దాం అనుకునే ఈ మూకలకు బుద్ధి చెప్తామని చెప్పి కూడా నేను చెప్తున్నాం. ఎవరైనా ఖబర్దార్ అక్కడికి వచ్చి ప్రెస్ క్లబ్ మీద మళ్ళీ మా సంఘం సంబంధం లేని వాళ్ళు వచ్చి ఏమన్నా అక్కడ చేస్తే ఖచ్చితంగా తరిమి వేస్తాం, జర్నలిస్టులు మెడలు పట్టి తరిమేస్తాం ఒక్కొక్కరిని. ఇప్పటిదాకా భరించినాం కాబట్టి అధికారం మీ చేతిలో ఉందని చెలాయించారు. కానీ ఇప్పుడు ఆటలు సాగవు. ఖచ్చితంగా మేము వాటిని మా ఉద్యమాలతోనే ఎదుర్కొంటాం, వాళ్ళ బుద్ధి చెప్తాం. మేము కట్టిన మా భవనం, మా సంఘం రికగ్నైజ్డ్ తో మా సంఘం అనుబంధంగా ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ అది ఎవరి సంస్థలకు సంబంధం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ మీద ఏపీడబ్ల్యూజే నాయకుల చేతుల మీదుగా ఆ భవనం నిర్మాణం జరిగింది, ప్రారంభోత్సవం జరిగింది. ఆ తర్వాత మా యూనియన్ కార్యకలాపాలు కూడా అక్కడ నుండే జరిగినాయి. అదే పూర్వం తెస్తాం, ఆ బిల్డింగ్ స్వాధీనం చేసుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మేము మీకు హామీ ఇస్తున్నాం. మీరు ఆ ప్రయత్నాలు మొదలు పెట్టండి. మీకు ఎవరైనా ఆటంకాలు వస్తే చెప్పండి మాకు, మేము వాటిని వెంటనే పరిష్కరిస్తాం, మీకు మా సహకారం ఉంటుందని చెప్పి కూడా మీ వేదిక మీద ఉన్న పెద్ద మిత్రులందరికీ కూడా నేను సూచిస్తున్నా మిత్రులారా. ఈ రెండు సమస్యలు ప్రత్యేకంగా mahabubnagar జిల్లాకు సంబంధించి. ఇక మూడో సమస్య రాష్ట్ర వ్యాప్తంగా బాగా ఆందోళన కల్పిస్తున్న సమస్య ఏంటంటే హెల్త్ కార్డు, అది హెల్త్కి సంబంధించిన సమస్య. హెల్త్ సమస్యనైతే చాలా ఇబ్బంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పాపం లక్షల లక్షలు పెట్టుబడులు పెట్టి అప్పులు చేసి ఉన్న వాటిని అమ్ముకొని, మొన్న ఒక మిత్రుడు చెప్తే నాకు చాలా బాధ కలిగింది. 3 నుండి 3 నుండి 4 రూపాయలు మిత్తికి తీసుకొచ్చి డబ్బులు సార్ మేము హాస్పిటల్లో బిల్లు కట్టినా వాళ్ళు మామూలు ట్రీట్మెంట్ అని చేరితే 6 లక్షల రూపాయలు బిల్లు వేసారు సార్. నా నెలకు నా ఇన్కమ్, నా ఆదాయము 10,000 కూడా రాదు సార్. నేను 6 లక్షలు ఏడికెళ్ళి కట్టాలి సార్, నాకు ఆస్తులు ఏం లేవు. చివరికి నేను వాళ్ళ గద్వాలు పట్టి ఒక సౌకారు దగ్గర 6 రూపాయలు మిత్తి తెచ్చి కట్టా సార్ అన్నాడు. కనుక ఇలాంటి పరిస్థితి కూడా మనం అనుభవించినాం. ఆ పరిస్థితి నుండి మీకు దూరం చేసి త్వరలో హెల్త్ స్కీమ్ కు సంబంధించి కూడా ఎన్నికల తర్వాత ఒక మంచి తీపి కబురు మీకు రాబోతుందని చెప్పి కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాం. కానీ ప్రతి జర్నలిస్ట్కి హెల్త్ కు పూర్తి సంపూర్ణ ఆరోగ్యం కోసం, అలాగే కార్పొరేట్ హాస్పిటల్లో క్యాష్లెస్ నయా పైసా మీ నుండి తీసుకోకుండా ట్రీట్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది. కాకపోతే మనం కొంత భాగస్వామ్యం కావాలి. ఎప్పుడు కూడా మన భాగస్వామ్యం కాక ఫ్రీ పథకాలంటే కూడా మనకి ఇబ్బంది అవుతుంది. జస్ట్ మనం ఏడాదికి ఒక 1000, 1500, 2000 రూపాయలు మన కుటుంబానికి తరఫున మనం కడితే ఒక 10 లక్షల రూపాయల ట్రీట్మెంట్ కావాలని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. 10 లక్షల రూపాయలకు మనము అదే బయట వేరే దగ్గర కట్టితే 40,000, 35,000, మినిమం 30,000, 35,000 రూపాయలు అవుతాయి. అది కాదు, మేము ఒక 2,000 రూపాయలు భాగస్వామ్యం చేస్తాం. అప్పుడు మన హక్కుగా పోవచ్చు. కొంచెం మన భాగస్వామ్యం ఉంది, డబ్బులు కడుతున్నామంటే హాస్పిటల్లో వెళ్ళి భిక్ష ఆడుకోవడము పుణ్యానికి అని చెప్పి కాదు, మన హక్కుగా ఉంటుంది. డెఫినెట్ గా ఆ హెల్త్ స్కీమ్ కూడా ఒక జీవో, ఒక ప్రొసీజర్ రెడీ కాబోతుందనే విషయాన్ని కూడా నేను మీ దృష్టి చేస్తున్నా మిత్రులారా. ప్రధానంగా ఈ మూడు సమస్యల పరిష్కారం తర్వాత ఇక ప్రెస్ క్లబ్లు, ఇతర చోట్ల నిర్మాణాలు అవన్నింటి మీద కూడా మనం దృష్టి పెడదాం. ఇవి ప్రధాన సమస్యలు. ఇక ఎడ్యుకేషన్ సంబంధించి కూడా చాలా మంది కోరిక ఉంది. ఎడ్యుకేషన్ కు మనకు రాయితీ మన పిల్లలకి ప్రైవేట్ స్కూళ్ళలో అనేది ఒక కోరిక చాలా మందికి ఉంది. వాటి విషయంలో కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తున్నాం. మన ముఖ్యమంత్రి గారు మన ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మాకు ఇట్లా కలిపి కూడా నేను మీతో విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. ఇక ప్రధానంగా ఇవి మన సంక్షేమం, మన మంచి రోజుల గురించి మాట్లాడుకున్నాం. నేను ముగించే ముందు ఒక రెండు విషయాలు ముఖ్యమైనవి కూడా నేను మీతో చెప్తాం అనుకుంటున్నాను మిత్రులారా. ఇప్పటిదాకా సౌకర్యం నాది, సౌకర్యం నాది, హక్కులు నాయి అంటున్నాం మనం. కానీ మన సంఘం మొదటి నుండి కూడా ఒక పని చేస్తుంది. మరి ఆ పని అసలు మనం ఎంతవరకు నెరవేరుస్తున్నామో గుర్తుంచుకోవాలి. హక్కులు సంక్షేమమే మనది కావచ్చు. ఈ రెండింటికి మించి రెండింటికి మీకు ఇవ్వడానికి సంఘం ఎప్పుడు రెడీయే. 108 లెక్క మీకు పనిచేస్తుంది ఈ రెండు కల్పించడానికి. కానీ నైతిక బాధ్యత, నైతిక విలువలు, వృత్తి ధర్మానికి గౌరవం కూడా మీ చేతుల్లో ఉంది. ఆ దాని మీద కూడా మన యూనియన్ చాలా సీరియస్గా పరిగణిస్తుంది. ఇవాళ గమనిస్తున్నాం, మీడియా అంటే ఒక 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళి, 20 ఏళ్ళు వెనక్కి వెళ్తే ఒక జర్నలిస్ట్ ఒక ఊరికి వెళ్తే ఒక ఇన్వెస్టిగేషన్కో ఒక స్టోరీ రాయడానికి మా ఊరికి ఒక న్యాయవాది వచ్చిండు, న్యాయమూర్తి వచ్చిండు, మా ఊరికి ఒక ఐఏఎస్ లాంటి ఆఫీసర్ వచ్చిండు అని మనల్ని ఆదరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ 35 ఏళ్ళ కింద మేము జర్నలిస్ట్గా చూసినాం, తిరిగినాం, అనుభవించినాం కనుక ఊరంతా ఏకమై నమ్మకం విశ్వాసంతో ఆ జర్నలిస్టు చుట్టూ చేరి తమ కష్ట కన్నీళ్లను పూర్తిగా నమ్మి చెప్పి వాళ్ళు ఎంతో హెల్ప్ చేసేవాళ్ళు. జర్నలిస్టు కూడా ఆ సమస్యను తీసుకెళ్లి ఒక ఎమ్మెల్యేకు అప్పుడు ఒక మంత్రికో చెప్తే జర్నలిస్ట్ మాటకు ఒక జీవో, ఒక గజెట్ వస్తే ఎంత వాల్యూ అంత విలువ ఉండేది. ఒక జర్నలిస్ట్ రాసిన వార్తకి ఈ ఊర్లో ఈ సమస్య ఉందంటే గౌరవంగా విశ్వాసంగా తీసుకునేవాళ్ళు. మరి పరిస్థితులు వాళ్ళు ఏమైంది? ఒక జర్నలిస్ట్ వస్తుందంటే ఒక పోలీసు ఉన్న మీద ఏం దృష్టి ఉండేదో గతంలో, ఇలా విలేకరు వచ్చిందంటే ఆ దృష్టితో ప్రజలు చూసే వాతావరణం వచ్చింది. చూస్తున్నాం రోజు నలుగురు నకిలీల పట్టివేత, నకిలీ పత్రికలతో తిరుగుతున్నారు, నకిలీ యూట్యూబ్ ఛానల్తో తిరుగుతున్నారు, బెదిరింపులకు గురి చేస్తున్నారు, బ్లాక్ మెయిల్లు చేస్తున్నారు. ఈ చర్చ ఎందుకు జరుగుతుందో మనం ఇలాంటి సభల ద్వారా ఆత్మవిమర్శ చేసుకోవాలి, చర్చించుకోవాలి, ఈ చర్చను విస్తృతం చేయాలని చెప్పి కూడా నేను మీతో కోరుతున్నాను మిత్రులారా. ఇవాళ ఎంత గుండెడు పాలన మనం ఉండొచ్చు, పాలలాంటి జర్నలిజంలో కూడా రెండు విషం చుక్కలు దాకా నాశనం చేయాలంటే గతంలో ఒక తులసి వనం, మంచి జర్నలిజం అంటే ఒక తులసి వనం లాగా జర్నలిజం ఉండేది, మంచి వాతావరణంలో జర్నలిజం ఉండేది. ఆ తులసి వనంలో ఇలా ఇప్పుడు అనుకుంటున్న నకిలీలో గికిలీలో అంటున్నాం కదా, వాళ్ళు అక్కడక్కడ ఆ తులసి వనంలో ఒక 5-6 గంజాయి మొక్కలు కనిపించేవి నేను నాకు గమనించినటువంటి. కానీ ఇవాళ గంజాయి వనం లాగా తయారయ్యే తులసి మొక్కలు నేరాల్సిన పరిస్థితి వాళ్ళ సమాజంలో ఏర్పడింది. అసలైన నిజమైన జర్నలిస్టు సమాజంలో ఎంతమంది పనిచేస్తున్నారో వాళ్ళు వెతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే మీడియాను అపహాస్యం పాలు చేసి ఈ జర్నలిజం ఉన్న గౌరవాన్ని భ్రష్టు పట్టించడానికి కొన్ని శక్తులు, వాళ్ళకి మీడియా తెలియదు, జర్నలిజం తెలియదు, వాళ్ళు రావు, ఏమి తెలియదు. ఒక లోగో పట్టుకుంటే వాడికి ఏం తెలుసు అంటే ఒక లోగో పట్టుకొని ఒక ఐడి కార్డు సృష్టించుకొని పోతే ఓ 4 రూపాయలు అప్పటికప్పుడు సంపాదించవచ్చు, నా మందుకో నా ఛాయలకు పైసలు ఎంత అయితే మాకు అంతే తెలుసు. కానీ దీనికి ఉన్న సాక్రిఫైస్ తెలియదు, దీనికి ఉన్న చరిత్ర తెలియదు, దీనికి ఉన్నటువంటి ఏమి వాళ్ళకి అవగాహన లేదు. దీనికి ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న ముఖ్యమంత్రి గారు ఒకసారి మన ఇక్కడ రవీంద్ర భారతిలో మన కొత్తూరి వెంకటేశ్వరరావు గారి స్మారక అవార్డు నుంచి ముఖ్యమంత్రి కూడా వచ్చాడు. ఒక మిత్రుడు నాకు ఫోన్ చేసి, జర్నలిస్ట్ మిత్రుడు, ఎక్కడున్నారు సార్ మిమ్మల్ని కలవాలి. తమ్ముడు నేను ఇట్లా మీటింగ్లు ఉన్నా, మీటింగ్ అయినాక నేను మాట్లాడతాను. మీటింగ్ అయిపోయింది, మాట్లాడాడు. ఎక్కడ సార్ అంత సౌండ్ వస్తున్నాయి, మీరు ఎక్కడున్నారు సార్ అంటే, ఇట్లా రవీంద్ర భారతిలో పొత్తూరి గారికి అవార్డు ఇచ్చిన సంస్మరణ సభ జరిగింది, అవార్డు ఇచ్చారు. ఆయన ఎవరు సార్ అని అడిగాడు.
ఇక నేను ఆత్మహత్య చేసుకుని తల కొట్టుకోవాలని అర్థం కాదు. ఒత్తురు ఎవరు సార్ అని నన్ను అంటుంటే ఈయన జర్నలిస్ట్ అంట. చరిత్రలు తెలుస్తలేవు. అసలు జర్నలిజం అంటే ఏం చదివే నాలెడ్జే లేదు. ఇది ఒక్కటి ఉందంటే చాలు ఇక ప్రపంచం నా అంత మునగాడే లేడు అనుకుంటున్నారు. నాకు పుట్టడం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, నేను కొట్టుకుంటా వాట్సాప్ ఉంటే చాలు, నేనే మునగాన్ని, నేనే మేధావి అనుకో, ప్రతి ఒక్కరు మేధావి అనుకుంటున్నారు. అది కాదు. ఇవాళ సోషల్ మీడియాకి ఎట్లా అనుమతి వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది అంటే ఇలాంటి పిగిలే చేష్టలు, ఇలాంటి అల్లరి ముక్కలు, కోతి ముక్కల చేష్టలు చేస్తే ఏదో ఒక క్షణంలో అది కూడా బంద్ అయిపోతుంది. సోషల్ మీడియా ఉంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అనుకున్నాం, అందరికీ సామాన్యులు కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ ఉందని. కానీ ఇలాంటి కోతి మూకల చేష్టల వల్ల దాన్ని కూడా తీసి పడేస్తారు, దాని మీద కూడా ఆంక్షలు పెట్టేస్తారు, నిషేధం చేస్తారు, పోండి ఇక పీడనే పోతుంది. కనుక నేను మీతో కోరేది ఏంటంటే జర్నలిజాన్ని కాపాడుకుందాం, దానికి ఉన్న గౌరవాన్ని మనము మళ్ళీ దానికి జీవం పోద్దాం, ఆ గౌరవానికి మీడియాను బతికించుకుందాం. గతంలో గోల్కొండ లాంటి పత్రికను ఆవిర్భవించి అసలు తెలుగు రాష్ట్రంలో తొలి పత్రికని సమాజానికి పరిచయం చేసినటువంటి మహానుభావుడు పాలమూరు బిడ్డ సురవరం ప్రతాపరెడ్డి గారు లాంటి లక్ష్యాలను మనం ఒక్కసారి నెమరేసుకుందాం. ఈ జిల్లా ఆ ఘనత మీ జిల్లాకు దక్కింది. సురవరం ప్రతాపరెడ్డి గారు తెచ్చిన మొదటి పత్రిక తెలుగు పత్రికలు. మీ వల్ల కాదు, మీరు మీ కవులు గారు, మీ జర్నలిస్టులు లేరు అని ఆంధ్ర సమాజం, ఆంధ్ర ప్రాంతానికి చెందిన అవమానిస్తే మేము జర్నలిజం నిరూపిస్తాం, మేము కవులు ఉన్నారు మా దగ్గర, మా దగ్గర రచయితలు ఉన్నారని నిరూపించిన మొదటి కవి, మొదటి రచయిత ఎవరంటే ఈ ప్రాంతంలో మన బిడ్డ, పాలమూరు బిడ్డ సురవరం ప్రతాపరెడ్డి గారు. అలాంటి వారసత్వాన్ని మీరు కొనసాగించాలి. సురవరం గారి బాటలో మరి లక్ష్యమే అన్నారు. ఒక్కసారి మీతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చరిత్రల్ని అధ్యయనం చేయండి, చరిత్రల్ని జ్ఞానం పెంచుకోండి, సమాజంలో ఏం జరుగుతుంది మంచిని మంచిగా చేయండి, పాలను నీళ్ళ నుండి వేరు చేయండి. కానీ నీళ్ళు మొత్తం దాన్ని గందరగోళం చేస్తామంటే మీరు మనకే చెడ్డ పేరు, వృత్తికే చెడ్డ పేరు, మీరు జీవితంలో జర్నలిజం రాణించే పరిస్థితి కూడా ఉండదని నేను మీతో కోరుకుంటూ ఇవాళ ఇంతమంది కార్యక్రమానికి హాజరు కావడం, యాక్చువల్గా నేను కూడా చెప్పిన మిత్రుడు దత్తుకు, సరే ఇవన్నీ ఎండలు ఉన్నాయి, మరి జనాలు వస్తారా, మరి అట్లాగే పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉన్నాయి, వాళ్ళు ఇబ్బంది పెట్టినారా అని చెప్పారు. లేదా మన సైన్యం అయితే మనకు వస్తుంది, సరే మొత్తము.